హలో అండి, అందరికీ నమస్తే. నేను చెప్పేది నోట్ చేసుకోండి. ఒక గాజు గ్లాసు చిన్నది, పచ్చకర్పూరం 10 గ్రాములు, వాము పువ్వు 10 గ్రాములు, పుదీనా పువ్వు 10 గ్రాములు. ఇవన్నీ తీసుకొని ఈ చిన్న గాజు సీసాలో ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్నాక ఇది ఆయిలీగా తయారవుతుంది. ఈ ఆయిలీని మనం నొప్పులకి, జలుబుకి, దగ్గుకి వాడుకోవచ్చు. ఇది బాగా పనిచేస్తుందండి. నేను ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను. సో బాగా వచ్చిందని మళ్ళీ కలుపుతున్నాను. ఇది మీ అందరికీ చూపించాలని మళ్ళీ ఇలాగ వీడియో తీసి చూపిస్తున్నాను. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసారా, చివరికి ఇలాగ ఆయిలీగా అయ్యింది. ఇంతేనండి, ఈజీ. ఇది.